దీని అమ్మ జీవితం ఏంట్రా ఈ లైఫ్, పొద్దున్న లేచి నుంచి పడుకునే వరకు ప్రాబ్లమ్స్ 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 అని మీకు అనిపిస్తుందా? అయితే వెంటనే ఓ లైక్ కొట్టేసే బ్రో. ఎందుకంటే మనలా ఎంతమందికి అనిపిస్తుందో మనకు కూడా తెలియాలి కదా, అప్పుడే మనకు మంచి motivation ఉంటుంది. నా ఒక్కనికే కాదు, చాలామందికి ప్రాబ్లమ్స్ ఉన్నాయని. అయితే నేను చెప్పేది ఏంటంటే, మనలో చాలామందికి ప్రాబ్లమ్స్ కదా. మార్నింగ్ లేచినప్పటి నుంచి మొదలు పెడితే నైట్ పడుకునే వరకు ప్రాబ్లమ్సే. అంతెందుకు, పడుకున్న తర్వాత కూడా కలలో కూడా కష్టాలే వచ్చి ఉంటాయి చాలామందికి, అవును కదా? సో మార్నింగ్ లేవగానే హడావిడిగా డ్యూటీకి వెళ్ళాలి, ఆఫీస్లో ప్రాబ్లమ్స్, ఇంటికి వచ్చిన తర్వాతకి ఇంట్లో ప్రాబ్లమ్స్, ప్రతి చోట ప్రాబ్లమ్స్. ప్రాబ్లమ్స్ లేదంటూ లేదు కదా. నెలంతా కష్టపడితే శాలరీ టైంకి వస్తుందో రాదో తెలియదు, వచ్చిన తర్వాతకి ఈఎంఐలు కట్టాలి, మెయింటెనెన్స్, ఇల్లు, ప్రతి ఒక్కటి ప్రాబ్లమ్స్. అయితే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, నాకు తెలిసినంత వరకు ప్రాబ్లమ్స్ అనేవి రెండు రకాలు. ఒకటి మన కంట్రోల్లో ఉండేవి, రెండు మన కంట్రోల్లో లేనివి. మన కంట్రోల్లో లేని వాటి గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఫస్ట్ మన కంట్రోల్లో ఉన్న వాటి గురించి ఆలోచిద్దాం. సో దాంట్లో కూడా చాలా రకాలుగా ఉంటాయి. సో ఒక ప్రాబ్లం ఏంటంటే, నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్తో దీని గురించి చెప్పే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ ఏంటంటే, ఒక ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ ఉండేవాళ్ళు అండి. అయితే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవాళ్ళు. అయితే ఆ భార్యకి ఎప్పటి నుంచో ఒక చిన్న ఆశ, నాకు ఒక రింగు కావాలి, గోల్డ్ రింగ్, ఒక గోల్డ్ రింగ్ కావాలని ఎప్పటి నుంచో ఆశ. అయితే వాళ్ళ భర్త ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ చిన్న ఉద్యోగం చేసేవాళ్ళు. అయితే ఆ కోరిక హస్బెండ్కి తెలిసి చాలా కష్టపడి ఒక్కో రూపాయి పోగు చేసి ఆమె బర్త్డే రోజు ఒక రింగు గిఫ్ట్ ఇచ్చిండు. మొత్తం మీద ఇచ్చిన తర్వాతకి ఆమె చాలా హ్యాపీ ఫీల్ అయింది. అబ్బా, అసలు ఎప్పటి నుంచో నేను రింగు రింగ్ అనుకుంటే అసలు నాకు ఇప్పుడు వచ్చిందిరా బాబు అని చాలా హ్యాపీ ఫీల్ అయింది. నెక్స్ట్ ఆమె ఆఫీస్కి వెళ్ళిన తర్వాతకి వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది, ఎంతో హ్యాపీగా చెప్పుకుంది. అయితే నెక్స్ట్ డే వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక ఆమె వచ్చి నెక్లెస్తో వచ్చింది ఆఫీస్కి. వచ్చేసరికి ఏంటి నెక్లెస్ సడన్గా అంటే, నిన్న నా బర్త్డే కదా, నైట్ మా ఆయన నెక్లెస్ నాకు గిఫ్ట్గా ఇచ్చిండని చెప్పిండు. కథం అయిపోయా. ఈవినింగ్ వచ్చేసరికి బ్యాగ్ తీసి అక్కడ ఇసిరి కొట్టింది ఇంటి దగ్గర. ఏమైందమ్మా అంటే, మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన ఆమెకు నెక్లెస్ గిఫ్ట్గా ఇచ్చిండు, నువ్వు మా రింగ్ తీసుకోవడం కోసమే ఇంత ప్రాబ్లం, ఇంత బాధపడాల్సి వచ్చింది అని చెప్పేసి చాలా బాధపడ్డది. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటి? రింగు నెక్లెసా? కాదు, కంపారిజన్ కదా. ఇంకో సందర్భంలో చూసినట్టయితే ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. చిన్నప్పటి నుంచి ఒకే విధంగా పెరిగిర్రు, ఒకే ఊరు, ఒకే కథ, ఒకటే స్టడీ. అయితే ఒక ఆయనకి ఏంటంటే సొంత ఇల్లు లేదు, ఎప్పటి నుంచో ఒక ఇల్లు కొనుక్కోవాలని చాలా ఆశ. అయితే ఎంతో కష్టపడి ఒక్కో రూపాయి పోగు చేసి అక్కడ ఇక్కడ బాధపడి ఒక 30 లక్షలు పెట్టి ఒక ఇల్లు కొన్నాడు. అమ్మాయి ఎన్నో సంవత్సరాల తర్వాతకి నా సొంత ఇంటి కల నెరవేరిందిరా బాబు అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలిచి చిన్న పార్టీ ఇచ్చిందనమాట. అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాడు మనోడు, గల్లు ఎగరేసుకుంటా మంచిగా హ్యాపీగా ఉన్నాడు. అయితే పార్టీ అంతా అయిపోయిన తర్వాతకి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్లో ఒకడు ఏమన్నాడంటే, మామ ఎల్లుండి ఒక చిన్న పార్టీ ఉందిరా, నేను హైదరాబాద్లో ఇల్లు కొన్నా, 1.5 కోటి పెట్టి నెట్ పేమెంట్ అయిపోయింది, రిజిస్ట్రేషన్ కూడా, ఎల్లుండి మంచి 5 స్టార్ హోటల్లో పార్టీ ఉంది, నువ్వు ఖచ్చితంగా రావాలరా అన్నాడు. మనోడు మంచి ఉద్దేశంతోనే చెప్పిండు, వీడు నన్ను పిలిచిన కాబట్టి నేను కూడా వీడిని పిలవాలి కదా అని. కానీ మనోనికి ఏమైందంటే నెక్స్ట్ సెకండ్ల కథం అయిపోయా. అప్పటిదాకా చెస్ట్ లేపి తిరిగినోడు హ్యాపీ ఫేస్తోని ఒక్కటేసరి డల్ అయిపోయాను. ఛీ దీనమ్మ, ఒక చిన్న ఇల్లు కొనడం కోసం 30 lakhs పెట్టి నేను ఇన్ని రోజుల నుంచి కష్టపడి ఈఎంఐ పెట్టి ఇన్ని బాధలు పడ్డా, వాడు 1.5 కోటి పెట్టి ఇల్లు కడుతున్నావు, ఏందిరా బాబు నా లైఫ్, మళ్ళా ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్. ఒకసారి కరెక్ట్గా ఆలోచించండి, ఇక్కడ ప్రాబ్లం ఏంటి? రింగా, లేదంటే 30 lakhs పెట్టి ఇల్లు కొనడమా, లేకపోతే నెక్లెసా, లేదంటే 1.5 కోటి పెట్టి ఆయన ఇల్లు కొనడమా? ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. కాకపోతే ఇక్కడ కంపారిజన్ అనేది చాలా పెద్ద ప్రాబ్లంగా మారింది కదా. సో ఎప్పుడైతే మనం పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటామో అప్పుడే అది ప్రాబ్లంగా మారుతుంది. ఈ కంపారిజన్ లేనంత వరకు ఏ ప్రాబ్లం ఉండదు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, కంపారిజన్ని మనం ఎప్పుడైతే వదిలేసామో మన లైఫ్లో నుంచి 50% ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి, నిజంగా చెప్పాలంటే అంతకంటే ఎక్కువనే, సగం కంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి మన లైఫ్లో నుంచి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. ఎప్పుడు కూడా పక్క వారితో కంపేర్ చేసుకోకండి, మనకంటూ ఒక సొంత దారిని సృష్టించుకోండి, అంతేగాని పక్కవారి దారిలో మనం నడవాలని చూడొద్దు. అప్పుడే మనకు అసలైన ప్రాబ్లమ్స్ అనేవి ఎదురవుతాయి. ఏమంటారు? సో ఈ కంపారిజన్ మీద మీ ఒపీనియన్ ఏంటి వెంటనే కామెంట్లో చెప్పండి. అండ్ ఈ కంపారిజన్ వల్ల బాధపడుతున్న మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి, ఓకేనా? అండ్ ఇలాంటి మరిన్ని motivation వీడియోస్ కోసం మన sahasra thoughts ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టండి. అప్పుడే మనం నెక్స్ట్ చేసే వీడియో కూడా మీకు వస్తుందన్నమాట, ఓకేనా? Thank you for watching this video and Jai Hind.